చార్మినార్ పక్కన నాకు kfc అనేది కనపడింది. ఈ రోజు 2000 కాదు, 3000 కాదు, ఎంత అయినా పెట్టచ్చు kfcకి. తిరుపతిలో kfc తిన్నప్పటి నుంచి నాకు భయం, కానీ ఇప్పుడు ఈ Hyderabadలో kfc ఎలా ఉంటుందో తెలియదు. ఆడ పనిచేసి అక్క అయితే దడుచుకుని, ఈడెవడరా స్వామి కెమెరా ఓపెన్ చేసి మొత్తం రికార్డ్ చేస్తాడని. 100 200కి తింటే ఏం సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పి 1100కి అయితే kfc అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ అట్ట మొక్క ఓపెన్ చేసి వాసన మొక్కలు కొట్టింది. అయితే నేను Hyderabadకి వచ్చింది ఒక 5-6 రకాల బిర్యానీ తినేదానికి అయితే వచ్చిన. ఇంకా నా అదృష్టం ఏంద్రా అంటే నాకు kfc అయితే కనపడింది. ఇంక వదులుతాను నేను చెప్ప. తీసేటప్పుడు చిన్న అత్రం కాదు, నాకు ఈ సాస్ ఏంద్రా అంటే నా ప్యాంట్ మీద పడింది. ఆడ పనిచేసి అక్కకి ఏం చెప్పినానంటే, అక్క ఈ బర్గర్ లో బలంగా సాస్ అనేది ఎక్క కొరికిన వెంటనే నోట్లో తక్కన పోవాలని చెప్పిన. మీరు కూడా ట్రై చేయండి, భలే సమ్మగా నా సాస్ తో తింటా ఉంటే. నేను ఏది తిన్నా తినకపోయినా ఈ ముక్క అయితే ఖచ్చితంగా సాస్ లో నలుచుకొని తింటా. టేస్ట్ అయితే అదిరిపోయింది, నాకైతే భలే నచ్చింది. అయితే రెండు అట్ట ముక్కలు బర్గర్ అయితే తెచ్చుకున్నాము. నేను ఒక్కనే తినలా స్వామి, నా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చిన. ముక్కలు తినేసి చక్కగా ఇక్కడికైతే వచ్చిన, ఎందుకంటే ఇక్కడ చాయ్ బాగుంటదంట, 25 రూపాయలు అంట. ఫస్ట్ నేను చార్మినార్ దగ్గర నిమ్రా చాయ్ అయితే తగిన, అంతకేం బాగలేదు. ఈ చాయ్ అయితే చిక్కగా పాలు కలిపినారు, చక్కగా తాగొచ్చు, భలే ఉన్నది. అయితే చెప్పడం మర్చిపోయిన, కువైట్లో ఉన్న వాళ్ళు Yousafcargo సామాన్లు వేసుకొని జాగ్రత్తగా మీ ఇంటికి అయితే చేరుతారు. ఈ అన్న చూడు నా దగ్గర చేరేదానికి వానలో తడుచుకుంటూ వచ్చాడు. లవ్ you అన్నయ్య.